Man of masses NTR first Hindi movie War 2. Pan ఇండియాని 2 సార్లు షేక్ చేసిన ఈ ఓరమా స్టార్ హీరో కొత్త ఫిల్మ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టడమే విచిత్రం. అందులో విలన్ రోల్ వేయడం అంతకంటే విచిత్రం. అయితే ఇప్పుడు వార్ 2లో తన పాత్ర పేరు అంతకంటే వెరైటీగా ఉండబోతుందా? నిజంగానే ఈ విషయంలో వార్ 2 టీం రాజమౌళి సాయం తీసుకుంటుందా? దర్శకధీరుడు సినిమాలో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ పేరు ఏమని వాడాడు? వార్ 2లో కూడా ఇంచుమించు అలాంటి పాత్ర పేరే వార్ 2లో ఉండబోతుందా? దీంతో డ్రాగన్లో తన పేరు ఎలా ఉండబోతుందన్న ప్రశ్న కూడా ఎదురవుతుందా? తన పేరుకి వార్ 2 మూవీలో అంత ప్రాధాన్యత ఎందుకు పెరిగింది? ఈ ప్రశ్నకు సాలిడ్ ఆన్సర్ దొరికే టైం వచ్చింది. ఈ ఆదివారం సాయంత్రం సినిమా పోస్టరే కాదు, వార్ 2లో ఎన్టీఆర్ పాత్ర కూడా రివీల్ కాబోతోంది. ఆ పాత్ర మీద లీకులతో కిక్కు పెరిగింది. ఇంతకీ ఏంటా పేరు? Have a look.
War 2 movie shooting పూర్తి చేసే పనిలో ఉన్న ఎన్టీఆర్కి ఆ ఫిల్మ్ టీం ఈ ఆదివారం పోస్టర్ రూపంలో గిఫ్ట్ రెడీ చేసింది. ముంబై తీగల వంతెన మీద పోస్టర్ని, యూట్యూబ్లో మోషన్ పోస్టర్ని రిలీజ్ చేయబోతోంది. ఇది ఆల్రెడీ రివీల్ అయిన సంగతే. ఇందులో కొత్త విషయం ఏంటంటే వార్ 2లో ఎన్టీఆర్ వేసే పాత్ర ఏంటో అది కూడా పోస్టర్లో రివీల్ కాబోతోంది. అది కూడా కొత్త పేరేం కాదని తెలుస్తోంది. ఆల్రెడీ ఎన్టీఆర్ ఓసారి వేసిన పాత్ర పేరునే వార్ 2లో వాడారు అని తెలుస్తోంది. Bollywood Greek god Hrithik Roshan War 1లో మేజర్ కబీర్గా కనిపిస్తే వార్ 2లో కూడా సేమ్ రోల్ వేస్తున్నట్ట. సీక్వెల్ కాబట్టి పాత్ర మారదు కాబట్టి తన పేరును ఎవరైనా గెస్ చేయొచ్చు. కానీ ఇందులో ఫస్ట్ టైం కనిపించబోతున్న ఎన్టీఆర్ పాత్రని ఎవరూ గెస్ చేయలేరు. అయితే పోస్టర్ డిజైన్ సంస్థ వల్ల రెండు విషయాలు మాత్రం బాలీవుడ్ మీడియాకు లీక్ అయ్యాయి. అవే 100 అడుగుల పోస్టర్ రెడీ అవ్వడం, ఆ పోస్టర్లో ఎన్టీఆర్ పాత్ర పేరు ఉండడం. నిజంగానే ఎన్టీఆర్ పాత్రని, హృతిక్ పాత్రని పోస్టర్లో ఫోటోల రూపంలోనే కాదు డైలాగ్ రూపంలో కూడా ఉంచబోతున్నారట. మోషన్ పోస్టర్లో ఇంకాస్త డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఉంటుందని తెలుస్తోంది. అయితే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కెరీర్లో ఊర్ర మాస్ హిట్ మూవీ సింహాద్రి. ఆ మూవీని వార్ 2 మూవీలో రిఫరెన్స్గా తీసుకున్నారట. అంటే సింహాద్రి కథతో ఎలాంటి లింక్ వార్ 2కి ఉండే ఛాన్స్ లేదు. కానీ ఇందులో తను వేసిన పాత్ర వార్ 2లో వాడుకున్నారని తెలుస్తోంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే సింహాద్రిలో ఎన్టీఆర్ వేసిన సింగమలై పాత్ర పేరుని వార్ 2లో వాడారని లీకులతో ఫ్యాన్స్కు కిక్కిస్తోంది. సింహాద్రిలో ఎన్టీఆర్ సింహాద్రి ఫార్మాట్ వర్మ పాత్ర వేస్తే అందులో జనం తనని సింగమలై అని పిలవడం కూడా చూపిస్తారు. రెండు షేడ్స్లో ఉన్న ఆ పాత్ర పేరే ఇప్పుడు వార్ 2లో వాడుతున్నారట. ఆ పేరే వాడడానికి రీజన్, ఇదే పేరైతే తెలుగు ఆడియన్స్కి తన పాత్ర ఈజీగా కనెక్ట్ అవుతుంది. అదే పేరు తమిళ ఆడియన్స్ కూడా రీచ్ అవుతుంది. సో ఒకే దెబ్బకి సౌత్ మార్కెట్ని సంతోష పెట్టాలంటే ఇలాంటి పాత్ర పేరు అయితే రీచ్ పెరుగుతుందని డైరెక్టర్ అయాన్ ముఖర్జీ ఈ పేరునే తీసుకున్నట్ట. ఇదే విషయంలో ఈ ఆదివారం రిలీజ్ కానున్న పోస్టర్లో రివీల్ కాబోతోందని తెలుస్తోంది.